మున్నూరు కాపుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చాలని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండదేవయ్య ప్రభుత్వాన్ని కోరారు. rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్నా మున్నూరు కాపులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేదని అన్నారు. ఏపీ కూటమి ప్రభుత్వం ఏపీ మున్నూరు కాపు కులస్తులకు ఇచ్చిన మాట ప్రకారం నిధులు కేటాయించారని, అదేవిధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మున్నూరు కాపు కులానికి నిధులు కేటాయించాలని కోరారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మున్నూరు కాపులు వెనుకకు నెట్టివేయబడ్డారని, మున్నూరు కాపులంతా ఏకమై కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తే హైదరాబాద్లో రెండు ఎకరాల భూమిని మున్నూరు కాపుల కోసం కేటాయిస్తామని చెప్పిన మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సంవత్సరం గడుస్తున్నా జీవో కూడా పాస్ చేయించలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు.
ఈరోజు ఏదైతే ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మున్నూరు కాపులకు కాపులకు గౌరవం దక్కినది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు మాకు టీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వంలో మాకు మేము వెనుకకు నెట్టివేయబడ్డాము. మాకు అప్పుడు ఆ ప్రభుత్వం కూడా మున్నూరు కాపులకు ఏం చేయలేదు. బీసీ కులాలు, బీసీ అందరికి కూడా, బీసీలందరికీ కూడా అప్పుడు న్యాయం జరిగింది. మరి మున్నూరు కాపులకు అప్పుడు న్యాయం జరగలేదనే మీకు కాంగ్రెస్ పార్టీకి మీరు మేనిఫెస్టోలో మీరు పెట్టినారు, మేము సపోర్ట్ చేస్తాము. మీరు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేషన్ ప్రకటించినారు. మరి రెండు ఎకరాల భూమి ప్రతి జిల్లా కేంద్రంలో బాలబాలికల హాస్టల్ కోసము ఇస్తామని కూడా మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, బీసీ శాఖ మంత్రివర్యులు మరియు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారు వారు కూడా మాట్లాడినారు, ఒక జీవో ఇచ్చినారు. మరి ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, మాకు ఇప్పటి వరకు కూడా మరి ఆ జీవో పాస్ చేయలేదు. మాకు ఐదు వేల కోట్ల రూపాయలు అడిగినా మీరు ఇవ్వలేదు. మీరు ఒక్కటి చూడండి, ఈరోజు ఉమ్మడి రా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత అక్కడ పోయిన పది సంవత్సరాలు ఆ వాళ్ళకి అక్కడ చంద్రబాబు నాయుడు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చిండు. జగన్ కూడా అప్పుడు రెండోసారి ముఖ్యమంత్రి అయినాక పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చిండు. మరి మళ్ళీ మూడోసారి కూడా జనసేన, మరి టీడీపీ, మరి బీజేపీ కూటమి కూడా పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తామని వారు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు అక్కడ బీసీ శాఖ మంత్రి మరి అక్కడ నాలుగు వేల ఆరు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు కాపు కార్పొరేషన్ కోసము ప్రకటించడం జరిగింది. ఇక్కడ చూడండి, బీసీలకు ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చినారు. మరి నేను వన్ పర్సెంట్ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఐదు సంవత్సరాలు మూడు లక్షల కోట్లు బడ్జెట్, వన్ పర్సెంట్ నేను మూడు వేల కోట్లు ప్రతి ఎవ్రీ ఇయర్ ఇవ్వండి, ఐదు వేల కోట్లు ఇరవై ఐదు కోట్లు వేల కోట్లు ఇవ్వలేదు ఇవ్వలేరు కాబట్టి అని కూడా నేను అడిగాను. అయ్యా ఇప్పటికైనా కూడా మీరు మాకు అక్కడ ప్రభుత్వంలో అక్కడ రాష్ట్ర ప్రభుత్వము మా కాపులకు నాలుగు వేల ఆరు వందల నలభై ఏడు కోట్లు ఇచ్చినారు. నేను అడిగేది మూడు వేల కోట్ల రూపాయలు ఒక వన్ పర్సెంట్ మీ బడ్జెట్లో అడుగుతున్నాను, మీరు తప్పకుండా ఇవ్వాలని కూడా నేను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపులందరూ కూడా నన్ను అధ్యక్షుడిగా పది ఇరవై సంవత్సరాలు ఉన్నాను కాబట్టి వారందరూ నన్ను అడగడం జరుగుతుంది. మరి నేను ఆ ఒత్తిడిని మీకు రేపు పొద్దున స్థానిక ఎన్నికల్లో మేము సపోర్ట్ చేయము, ఎలక్షన్లలో మీకు ఒక ఓటు కూడా వేయమని కూడా నేను అంటున్నా కూడా మీకు చెల్లడం వస్తలేదు. మరి ఈరోజు అసెంబ్లీలో పోయిన అసెంబ్లీలో మీరు మున్నూరు కాపుది సొసైటీ యాభై కోట్లు అన్నారు, ఐదు వేల కోట్లు అడిగితే యాభై కోట్లు అన్నారు. మరి ఈరోజు మరి అప్పుడైతే మరి అయ్యా మీరు మాకు మున్నూరు మున్నూరు కాపు సొసైటీ జీవో రద్దు చేసి మున్నూరు కాపు కార్పొరేషన్ మూడు వేల కోట్ల రూపాయలు మాకు ఇవ్వాలా, ప్రతి జిల్లా కేంద్రంలో రెండు ఎకరాల భూమి, ఫండ్స్ భవన నిర్మాణం కోసం ఐదు కోట్లు, కోకాపేటలో ఇరవై కోట్లు వేయాలి. ఈ రోజు మా జనాభా సంఖ్య తక్కువ ఉన్నది. మీరు ఈరోజు చూడండి కార్పొరేషన్లలో పదమూడు మందికి మీరు రెడ్డిలకు ఇచ్చుకున్నారు, మున్నూరు కాపులకు ఒక్కరికి కూడా కార్పొరేషన్లు ఇవ్వలే. ఈ రోజు అయితే మీరు అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు అడుగుతున్నారు మున్నూరు కాపులు అందరూ కూడా అడుగుతున్నారు, మీరు నలభై మూడు మంది రెడ్డిలు మరి ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, కార్పొరేషన్లో మీరే ఉన్నారు. మా కులంకు మరి ఇంత అరవై లక్షలు ఉన్న జనాభాను మీరు పట్టించుకోకపోతే ఇంకా మరి నాలుగు సంవత్సరాల దాకా ఇంకా మాకు ఏం దొరుకుతుంది, ఏం దొరకదు కూడా. తప్పకుండా మీరు రేపు పొద్దున స్థానిక ఎన్నికల్లో మేము సపోర్ట్ చేసి మీకు ఓట్లు అయిపోయా ఓట్లు వేయాలంటే మీరు మాకు కార్పొరేషన్ ఫండ్ మూడు వేల కోట్ల రూపాయలు మా డిమాండ్స్ అన్నీ కూడా ఆ భూమి కూడా మాకు ఇవ్వాలని నేను ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారిని, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ కూడా ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా నేను తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.